పాలకుర్తిలో ఎంతమంది ఎమ్మెల్యేలు అనుకున్నాం మనం? ఇద్దరు. ఎవరు? అత్త ఒకరు, కోడలు ఒకరు. కోడలు జస్ట్ ఎక్స్పోజింగ్కే, కానీ నిజం మొత్తం నడిపేది అత్తగారు మాత్రమే. ఇప్పుడు ఝాన్సీ రెడ్డి గారికి మినిమం నాలెడ్జ్ లేదనే దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఝాన్సీ రెడ్డి గారు నిన్నగా మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి, నా జెండా, నా ఎజెండా, నా గన్ను, నా ట్రిగరు అదేదైనా ఉందా అంటే Yerrabelli Dayakar Rao గారు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని ఖతం చేసుడని ఆవిడ గారు చెప్పింది. మరి ఆవిడ గారు ఎవరైనా స్క్రీన్ ఓపెన్ చేస్తే ఆమెకు అడ్రస్ లేదు, ముందు ఆమెకు అడ్రస్ లేదు. సెకండ్, ఆమెకు ఆధార్ కార్డు లేదు. థర్డ్, ఆమె ఒక టూరిస్ట్గా వచ్చి ఇక్కడ పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. ఏవైతే వాళ్ళ కోడల్ని గెలిపించిన కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తలకు కూడా వార్నింగ్ ఇచ్చి పోలీసులతోటి కొట్టించే టూరిస్ట్ ఆమె. ఆధార్ కార్డు లేని, అడ్రస్ లేని ఝాన్సీ రెడ్డి గారు. ఆవిడ గారు మాట్లాడిన ముచ్చటిని ఒక్కసారి మాట్లాడుకుని విన్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మాండంగా మాట్లాడతారు ఆమె.
స్థానిక ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేని, ఎంపీల్ని, ఎంపీపీల్ని, జెడ్పీటీసీల్ని, సర్పంచుల్ని.
పాలకుర్తి ప్రజలు ఉన్నారా? మీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ప్రతి ఒక్క అక్క చెల్లెల పెద్దలకు అందరికీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మినిమం నాలెడ్జ్ ఇది ఐదో తరగతి చదివేటోళ్ళకి అర్థమవుతుంది. ఆరో తరగతి ఏడో తరగతిలో ఏదైతే మనకు సోషల్ బుక్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచే స్థానిక ఎన్నికల గురించి, రాజ్యసభ గురించి, లోక్సభ గురించి, అసెంబ్లీ గురించి పూర్తి స్థాయిలో ఉంటుంది. అంటే వీళ్ళు చదువుకోలేదని ఇక్కడ మనకు క్లారిటీగా అవపడతా ఉంది. స్థానిక ఎన్నికల్లో ఎమ్మెల్యేలని ఎంపీల్ని ఎవడైనా గెలిపించుకుంటాడా? ఇంత జ్ఞానం లేకుండా ఈవిడ గారికి ఓట్లేసిన వాళ్ళు మహానుభావులు, నిజంగానే నిజంగానే మహానుభావులు. ఆవిడ గారట స్థానిక ఎన్నికల్లో ఎమ్మెల్యేకి పోటీకి దిగుతుందట దిగుతుందట. అంటే అలా కోడలకు రాజీనామా చేసి ఈవిడ గారు బై ఎలక్షన్ పెడుతుందేమో అక్కడ. విచిత్రం, విడ్డూరం. మీ యొక్క నాలెడ్జ్కి, మీ యొక్క తెలుగులకు, మీకున్న సహన స్ఫూర్తికి, మీకున్న మాట తీరుకి నిజంగా ఎంత హ్యాట్స్ ఆఫ్ చెప్పుకున్నా కూడా చాలా తక్కువ, నిజంగా చాలా తక్కువ. ఎంత విడ్డూరంగా ఉంది. స్థానిక ఎన్నికల్లో ఎమ్మెల్యేలను ఎంపీలనా ఉరి అంకమ్మ గింత గింతగా ఉందంటే నాకు తెలియదు. అంటే ఇప్పుడు రాజ్యాంగాన్ని మార్చేయాల. ఏదైతే ఆరో తరగతి ఏడో తరగతి నుంచి ఉన్న మొదలై సోషల్ టెక్స్ట్ బుక్లు మార్చేయాల. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో ఎమ్మెల్యేలు పోటీలు చేయొచ్చు, ఎంపీలు పోటీలు చేయొచ్చు. ఇది గెలిపించేది ఝాన్సీ రెడ్డి మాత్రమే. ఇది వీళ్ళకున్న నాలెడ్జ్. మళ్ళీ ఏమంటారు, ఆడ పులులం మాతో పెట్టుకుంటే మసి మస్సు అవ్వాలంటే పెట్టుకోండి మాతోటి అనుకుంటూ మాట్లాడుతుంది ఆమె.
మసి మసి ఎందుకు మేడం? మసి ఎందుకు? చక్కగా చదువుకుంటే గోసొచ్చా, చక్కగా చదువుకుంటే గోసొచ్చా అంటున్నా. ఎమ్మెల్యేకు ఎంపీలకు ఏ టైంలో ఎన్నికలు పెడతారో కూడా తెలియని ఆవిడ మైక్ పట్టుకొని నా టార్గెట్, నా ట్రిగర్ బీఆర్ఎస్ పార్టీ ఖతం చేసుడు అంటది ఆమె. ఈ చిత్రం ఎంత విదూరమో చూసి తరించిన జీవితం. చూడండి.
అనేది నా ఆశయం. నా ట్రిగర్ అయినా టార్గెట్ అయినా Dayakar Rao, B R S party.
Very good, very good madam, super. Your intelligent, one of the intelligent in Palakurthi అని చెప్తాను. ఎందుకంటే నా టార్గెట్ అయినా ట్రిగర్ అయినా Yerrabelli Dayakar Rao గారు ప్లస్ బీఆర్ఎస్ పార్టీ. మీరు ఆడదాకా పోవడం ఎందుకు మేడం? మొదలు ఎల్కేజీకి పోండి, యూకేజీలకు పోండి, first second third fourth fifth sixth seventh దాకా మళ్ళీ కొత్తగా చదువుకోపోండి. మీకు ఎందుకు ఇవన్నీ? అసలు మీరు టూరిస్ట్గా వచ్చారు, టూరిస్ట్గా చూసి వెళ్ళిపోవాలి. అంతేగాని మిమ్మల్ని గెలి మీ కోడల్ని గెలిపించిన వారిని కూడా మీరు పోలీసులతో కొట్టించారంటే రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు ఏందో మాకు అర్థమవుతుంది మేడం. congres కార్యకర్తల గురించి చెడుగా మాట్లాడిన ఝాన్సీ రెడ్డి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ గురించి చెడుగా మాట్లాడిన ఝాన్సీ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా Yerrabelli Dayakar Rao గురించి మాట్లాడిన ఝాన్సీ రెడ్డి గారు కావచ్చు, ఎటువంటి బూతు పదజాలం మాట్లాడారంటే చెప్పొద్దు మిత్రులరా. అంత ఏమని చెప్పాలి, చదువు సంధ్య నేలోళ్ళు, చదువు సంధ్య లేని వాళ్ళు ఎట్లా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడింది ఆమె. నిన్న ఒక ప్రెస్ మీట్లో పెట్టి మళ్ళీ ఒక ఎవరు ఇంటర్వ్యూ చేస్తే చాలా నీచంగా మాట్లాడింది. ఒక అమ్మకు అబ్బకు పుట్టుంటే అన్నట్టుగా ఆవిడ గారు దిగజారి దిగజారు రాజకీయాలు ముచ్చట్లు మాట్లాడినట్టుగా తెలంగాణ సమాజం అనుకుంటుంది ఈరోజు. మీరు మాట్లాడే ముందు మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. మీకు ఎట్లాగో మీరు చదువుకోలేదు కాబట్టి ఈ మీరు ఫస్ట్ తెలుసుకోవాలి, ఆ తర్వాత మీరు మాట్లాడాలి. మీరు వార్నింగ్ ఇస్తూ ఉన్నారు, ఇది పాలకుర్తి గడ్డ. అది మీరు వార్నింగ్లు ఇస్తే అక్కడ గడ్డి పోచ ఉంటుంది చూడండి, అది కూడా భయపడదు. మీ బెదిరింపులకు అది ఊగను కూడా ఊగదు. అసొంటి గడ్డ అది. ఎవరికి కాకమ్మ కథలు వెళ్తే ఆడ ఇట్లా దొరికిపోతారు. స్థానిక ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎంపీ అనుకుంటా. ఒకటే చెప్తున్నారు ఝాన్సీ రెడ్డి గారికి, ఫస్ట్ మీరు పాలకుర్తిని సందర్శించారు, మరి అక్కడ పాలకుర్తి సోమేశ్వర టెంపుల్ బాగుందా, మిగతా తదితరమైన టెంపుల్స్ బాగున్నాయి, అవి చూసి మీరు వెళ్ళిపోవాలి తప్ప ఆడ రాజకీయాలు చేయొద్దు. మనకు అసలే ఆధార్ కార్డు లేదు, మనకు అడ్రస్సే లేదు, అసొంటిది మనం రాజకీయాలు చేసుడు కరెక్టా? మళ్ళీ మనం చదువు కూడా చదువుకోవాలి, మనకు తెలివి తెలివి సంధ్య కూడా లేదు. మనకు స్థానిక ఎన్నికల్లో ఏమేమి పోటీ చేస్తారు, దేనికి దిగుతారు కూడా మనకు తెలియదు. జ్ఞానము అజ్ఞానం కూడా లేదా.
ఏం లేదే. మళ్ళీ మైకులు పట్టడానికి మాట్లా మీకేం అర్హత అండి మాట్లాడడానికి? మీరెవరు? స్థానికోళ్ళ? అమెరికా నుంచి వలస వచ్చినోళ్ళు, అమెరికా నుంచి వలస వచ్చిన వాళ్ళు. ఏదో శ్రీకాకుళం నుంచి ఒక పక్షి కొన్ని సీజన్ల వరకు వలస వచ్చి కొన్ని సీజన్ల తర్వాత వెళ్ళిపోతుందట. ఆ విధంగా మీరు పదిహేను రోజులకో ఇరవై రోజులకో రావాలి, రెండు మూడు రోజులు ఉండాలి, పాలకుర్తిని చూసుకోవాలి, మళ్ళీ వెళ్ళిపోవాలి. మీకు అడ్రస్ ఇట్లా లేదంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో. మీకు అధికారం లేదు, పార్టీ ఇన్ఛార్జ్ ఎవరికి ఇస్తారు? నిజానికి చెప్పాలంటే పాలకుర్తిలో జరిగేది రాజకీయం కాదు, బ్రహ్మాండమైన ట్రోలింగ్స్, చదువు సంధ్య లేని ఒక పరిపాలన సాగుతుంది అక్కడ. అక్కడ పరిపాలన జరుగుతూ ఉంది. ఇటువంటి చాలా రేర్గా పడతా ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొన్ని కొన్నిసార్లు ఇలాంటి చూసి తరించిపోవాలి. బ్రహ్మాండం ఇవి, అండపిండ బ్రహ్మాండం గుండె జారి తండాండం అనుకుంటా ఉంది వా ఈ యొక్క తీరు ఇట్లా ఉంది మిత్రులారా. ఏం చేద్దాం?